Hi friends, welcome back to our channel. Sunday అంటే చాలు వంట చేసే కన్నా బయటికి వెళ్ళి తింటే బెటర్ కదా అనిపిస్తుంది. బట్ అలానే ప్రతిరోజు వెళ్ళలేము, సమ్టైమ్స్ వెళ్ళాలి. అలానే మేము ఈ సండే అయితే రెస్టారెంట్ అయితే బుక్ చేసుకున్నాం, అబ్సల్యూట్ బార్బిక్యూ నేషన్. ఇది ఆ రెస్టారెంట్లోనే. బట్ మేము ట్వెల్వ్ థర్టీకి టేబుల్ బుక్ చేస్తే మేము వెళ్ళింది ట్వెల్వ్ ఫార్టీ అని టెన్ మినిట్స్ లేట్ అయిందని క్యాన్సిల్ చేసేసారు. కావాలంటే మీరు డిన్నర్కి రండి అని చెప్పారు. ఒకసారి లంచ్కి ప్లాన్ చేసినప్పుడు మళ్ళీ డిన్నర్ కంటే ఎవరైనా ఆగగలుగుతామా? అలా ఇంటికి వెళ్ళిపోకుండా సో మియాపూర్లో బార్బిక్యూ నేషన్స్ జిఎస్ఎం మాల్లో ఉంటే ఇంకా అక్కడికి వచ్చేసాము. వచ్చేసరికి వన్ థర్టీ అయింది. ఇంక ఇక్కడ ఫుడ్ చూస్తే చాలా చాలా బాగుంది. అప్పుడు అనిపించింది అక్కడికన్నా ఈ రెస్టారెంట్ బాగుంది అని. సో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. రైసు, పప్పు, అలాగే నూడిల్స్, వెజ్ కర్రీస్ చాలా చాలా ఉన్నాయి. బట్ మనం టేస్ట్ చేసిన బట్టి అన్నీ తినలేం కానీ కొన్ని కొన్ని అయితే టేస్ట్ చేయాల్సిందేని. ఇవి ఇంకా ఈ సెక్షన్కి వస్తే ఇవన్నీ సలాడ్ సెక్షన్, వెజ్ సలాడ్స్, పెరుగన్నం, అలాగే ఇది దోసకాయ చట్నీ. పెరుగన్నం విత్ దోసకాయ చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో నేను తిన్నది అదేని. ఎన్ని తిన్నా కూడా మనం పెరుగన్నం తినలేదంటే ఇంకా అది పూర్తయినట్టు కాదు. సో ఇవి non veg items, mutton, chicken, అలాగే ఫిష్ ఉంది. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటే హలీం ఉంది. ఈ రైట్ సైడ్లో చూపించింది ఇది హలీము, బట్ నేనైతే టేస్ట్ చేయలేదు. ఇది చేపల పులుసు. అండ్ స్వీట్ సెక్షన్కి వస్తే ఇది కీరు, పైన అయితే వెజ్ సలాడ్స్ పెట్టారు. అండ్ రసగుల్లా చాలా చాలా ఉన్నాయి. అన్నీ టేస్ట్ చేసామంటే ఇంకా అన్నీ తినలేం కదా. కేక్ సెక్షన్ ఇది. ఈ కేక్స్ అయితే ఒక్కటి కూడా టేస్ట్ చేయలేదు, మా పిల్లలు తిన్నారు కేక్స్. అండ్ అలాగే ఇక్కడ పానీపూరి అండ్ కబాబ్స్ అన్నీ ఉన్నాయి. ఇది స్వీట్ పాయసం ఎంత పల్చగా ఉందంటే పాయసం చిక్కపడకుండా ఎంత నీట్గా చేశారో పాయసం. అలాగే గులాబ్ జామున్ ఉంది. ఇక్కడైతే నేను పానీపూరి అయితే టేస్ట్ చేశాను. అది కూడా నాకు ఎక్కడికి వెళ్ళినా దహీపూరి అంటే చాలా చాలా ఇష్టం. సో దహీపూరి టేస్ట్ చేశాను. అలాగే రొయ్యలు గ్రిల్ అయితే చాలా చాలా ఉన్నాయి. గ్రిల్ సెక్షన్లో రొయ్యలు ఉన్నాయి, ఫిష్ ఉంది, అలాగే పైనాపిల్, ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్. పానీపూరి అయితే నేను దహీపూరి తిన్నాను. ఇంకా అటువైపు సెక్షన్ అయితే అది పావు బజ్జీ ఉంటాయి కదా, అవి సెక్షన్ అనమాట. ఇది చికెన్ సూప్, అలాగే వెజ్ కార్న్ సూప్ ఉంది.
నెక్స్ట్ బ్రెడ్ కావాలంటే బ్రెడ్. నెక్స్ట్ ఇది బిర్యానీ మసాలా గ్రేవీ, ఇది వెజ్ బిర్యానీ, పక్కనే మటన్ దమ్ బిర్యానీ ఉంది. సో స్టార్టింగ్ నుంచి మేము సలాడ్స్తో స్టార్ట్ చేసాము, సూప్, సలాడ్స్, అలాగే బిస్కెట్ అండ్ స్టార్టర్స్తో స్టార్ట్ చేసాము. ఇవన్నీ గ్రిల్ అనమాట. లాస్ట్లో పెరుగన్నంతో కంప్లీట్ చేసాం. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.